Hi friends, welcome back to our channel. Please subscribe my channel. ఈరోజు నేను మీకు క్యాప్సికమ్ మసాలా కర్రీ చేసి చూపిస్తానండి. చూడండి, స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత అందులోకి 2.5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత అందులోకి మసాలా దినుసులు వేసుకోవాలండి. ఇలాచి, లవంగ, దాల్చిన చెక్క, అలాగే స్టార్ పువ్వు, తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకున్న తర్వాత ఇలాగా ఒక 2 మీడియం సైజు ఉల్లిగడ్డల్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు అనేవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అడుగంటకుండా అంతా ఒకసారి ఇలాగా కలిపేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత కూడా అంతా ఒకసారి ఇలాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలన్నింటినీ కూడా ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. నేను పావు కేజీ క్యాప్సికమ్ని తీసుకున్నానండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. చూసారా, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా క్యాప్సికమ్ ముక్కలన్నిటికీ ఆయిల్ అనేది బాగా పట్టేలా కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 2-3 మినిట్స్ తర్వాత మూత తీసి చూసారా, క్యాప్సికమ్ ముక్కలు అనేవి కొద్దిగా ఉడికిపోయాయి కదా. మరొకసారి అంతా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి కారం వేసుకున్నానండి. రుచికి సరిపడినంత కారం వేసుకొని 1.5 టీ స్పూన్ కారం వేసుకున్నాను నేను. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఇలాగా అన్నింటిని వేసుకొని కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూసారా, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు నువ్వుల పొడి వేస్తున్నానండి. 2 టీ స్పూన్ల నువ్వుల పొడి వేసుకున్నాను. అలాగే పల్లి పొడి కూడా 2 టీ స్పూన్ల పల్లి పొడి కూడా వేసేసుకున్నాను. నువ్వుల పొడి, పల్లి పొడి వేసుకోవడం వల్ల క్యాప్సికం curry చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవి మాత్రం మిస్ అవ్వకుండా వేసుకోండి. ఇలాగా వేసుకున్న తర్వాత అంతా ఒకసారి ఇలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిగా ఒకసారి మూత పెట్టేసుకొని ఒక నిమిషం తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి అంతా కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి నేను ముందుగా చింతపండును నానబెట్టుకొని ఇలాగా చారులాగా చేసేసుకున్నానండి. చింతపండు పులుసుని ఇందులో పోసేసుకున్నాను. మీరు మీ పులుపుకి సరిపడా చింతపండు రసాన్ని పోసేసుకోండి. ఇలా చింతపండు రసం పోసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులోకి సరిపడినన్ని వాటర్ని పోసుకోండి. వాటర్ని పోసుకున్న తర్వాత ఇలా పలసగా ఉన్నా పర్లేదండి, ఉడికిన తర్వాత కొద్దిగా దగ్గరకు అవుతుంది. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసారా, ఇలా ఆయిల్ అనేది తేలుతూ ఉంది కదండి, కర్రీ ఉడుకుతుంది. ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి లైట్గా గరం మసాలా వేసుకోండి. గరం మసాలా అనేది నేను ఇంట్లో చేసుకుంది కాదండి, మరి ఘాటుగా ఏముండదు, బయట నుండి తెచ్చుకున్నది. బయట నుండి తెచ్చుకున్నదే నేను వేసుకున్నానండి ప్యాకెట్లోది. ఇలా వేసుకున్న తర్వాత కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మరొక 2-3 నిమిషాల తర్వాత చూసారా, ఈ విధంగా అయితే ఆయిల్ పైకి తేలుతుంది అంటే కర్రీ రెడీ అయిపోయినట్టే అండి. ఇప్పుడు అంతా ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. అంతే అండి, కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.